హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. కొద్ది రోజుల నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలు పెరగడం, తగ్గడం ఇలా జరుగుతూ ఉంది కదా. అయితే ఈ రోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చాయన్నమాట. ఈ వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ పైన కూడా ఒక ఐడియా ఉండాలి కదా. సో కొంతమందికైనా మన వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. సో ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరల్లో తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ఎలా ఉందో చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై ఆరు వేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.